అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణం కొత్తపల్లి నందు బడి కరీమియా మసీదు ప్రాంగణంలో ఎంఏ వెల్ఫేర్ సొసైటీ అధ్యక్షులు నహివిల్ నేతృత్వంలో మెగా ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. పేదలకు నాణ్యమైన వైద్యాన్ని అందించాలన్న సామాజిక బాధ్యతతో ఎంఏ వెల్ఫేర్ సొసైటీ వారి ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించడం పేదలకు ఒక వరం లాంటిదని టీడీపీ కార్యనిర్వాహక కార్యదర్శి సుగవాసి ప్రసాద్ బాబు, మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి సోదరుడు యువనేత మండిపల్లి రాహుల్ రెడ్డి అన్నారు. వైద్య శిబిరంలో అత్యంత అనుభవం కలిగిన డాక్టర్లు రబ్బానీ, సురేష్ కుమార్, రబ్బానీ, అంబిద్, పెంచలయ్య వైద్య బృందంచే ప్రజలకు వైద్య సేవలందించారు. వైద్య సేవలు పొందేందుకు పెద్ద ఎత్తున ముస్లిం మైనారిటీ సోదరులతో పాటు మహిళలు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. ప్రజలకు వైద్య సేవలందించి కావలసిన మెడిసిన్ను ఉచితంగా అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పట్టణంలోని కొత్తపల్లి ప్రాంతంలో నివాసం ఉండే వారికి ఉచిత వైద్య సేవలు కల్పించిన ఎంఏ వెల్ఫేర్ సొసైటీ నిర్వాహకులకు అభినందనలు తెలియజేశారు.
వాస్తవంగా ప్రభుత్వ ఆసుపత్రులు కానీ అనేక సంస్థలు మనకు అందుబాటులో ఉన్నా మనం ఆరోగ్యం మీద సమయం కేటాయించి ముందుగా చూపించుకోవాలనే ఆలోచన రాదు. ఎందుకంటే ప్రతి ఒక్కరూ పొద్దున్నే నుంచి ఎవరి పనుల్లో వాళ్ళు నిమగ్నమై ఉంటారు. ఆరోగ్యాన్ని ఏదైనా సమస్య వస్తే హాస్పిటల్కి వెళ్తారు తప్ప ముందుగా వెళ్ళి చూపించుకోవాలనే ఆలోచన ఎవరికీ ఉండదు. ఎవరో కొద్ది మంది మటుకే ఆ పని చేస్తుంటారు. దానికోసం మీ జీవితాల్లో చాలా బిజీగా ఉంటారు. వాళ్ళందరూ ముందుగా ఆరోగ్య పరీక్షలు చేయించుకొని వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ వాళ్ళ మీద ఆధారపడిన కుటుంబాలను కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత వారి మీద ఉంటుంది. కాబట్టి ఇలాంటి మెడికల్ క్యాంపును ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవాలి. నాకు తెలిసి చాలా మందికి తెలిసినట్టు లేదు ఈ చుట్టుపక్కల మా వెల్ఫేర్ వాళ్ళు కానీ ఈ ప్రాంతంలో ఉండే యువకులు ప్రతి ఒక్కరింటికి వెళ్ళి ఇలా క్యాంప్ జరుగుతుంది, తప్పకుండా వచ్చి ఉపయోగించుకోమని ప్రతి ఒక్కరికి తెలియజేయాలని కోరుకుంటున్నాను. ఈ మా వెల్ఫేర్ వాళ్ళు ఇంతకుముందు కూడా చాలా మంచి కార్యక్రమాలు చేపట్టారు. చాలా మంది ముందుగా పరీక్షించుకోవడం వల్ల చాలా వాళ్ళకి రాబోయే వ్యాధుల గురించి కానీ ప్రజెంట్ పరిస్థితి గురించి కానీ డాక్టర్లు చూసి చెప్తారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోండి. మీ కుటుంబాలకు మీ అవసరం ఎంతో ఉంటుంది. చాలా మందిని చూస్తున్నాం, నిన్నటి వరకు రాత్రి మాట్లాడి వెళ్ళింటారు, పొద్దున్నే హార్ట్ స్ట్రోక్తోనో లేకపోతే ఇంకో అనారోగ్య కారణం వల్ల మనకు దూరం అయిపోయి ఉంటారు. అలాంటి సమస్యలు వల్ల మన కుటుంబాలు బాధపడకూడదు, రోడ్డున పడకూడదు. ఇలాంటి మెడికల్ క్యాంపుల వల్ల అవన్నీ రాకుండా మీరు ప్రతి ఒక్కరూ మెడికల్ క్యాంపును ఉపయోగించుకోవాలని కోరుతున్నాను. అలాగే ఈ అనారోగ్యానికి కారణమైన అనేక విషయాలు అందరూ చెప్పారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రాయచోటికి రాంప్రసాద్ రెడ్డి గారికి మంత్రి పదవి వచ్చిన తర్వాత రాయచోటి మున్సిపాలిటీలో క్లీనింగ్ మీద ప్రత్యేక ప్రోగ్రాం రాహుల్ రెడ్డి ఆధ్వర్యంలో జరుగుతుంది. సొంత నిధులతో కానీ, మున్సిపాలిటీ నిధులతో కానీ ఎక్కడెక్కడ ఈ చెత్త వల్లనే అనారోగ్యాలన్నీ వస్తున్నాయని గమనించి ముందు రాయచోటిని క్లీన్ చేయాలనే ఉద్దేశంతో రాయచోటిలో ఇప్పటికి దాదాపు 20-30% క్లీన్ చేశారు. అలాగే రాబోయే కాలంలో కూడా పూర్తిగా నీట్గా పెడతారు. దానికి ప్రజల సహకారం చాలా అవసరం. మున్సిపాలిటీ నుంచి వచ్చే చెత్త బండ్లలో కానీ మీరు ఇళ్లలో నుంచి వేసే చెత్తను ఖచ్చితంగా మున్సిపాలిటీ బండ్లకు చేరే విధంగా మీరు జాగ్రత్తలు తీసుకోండి. కాలువల్లో చెత్త వేయొద్దండి. ఎప్పుడైతే వాటర్ నిలబడతాదో అప్పుడు దోమలు పెరగడం, మన పిల్లలకు జ్వరాలు రావడం. ఈరోజు చూస్తున్నారు, ఎక్కడ హాస్పిటల్ దగ్గర చూసినా జ్వరాలతో చాలా మంది బాధపడుతున్నారు. ఇవన్నీ మన పరిసరాల వల్ల, మన చుట్టుపక్కల ఉండే నీట్నెస్ లేకపోవడం వల్లే ఇవన్నీ జరుగుతున్నాయి. కాబట్టి ప్రజలు దాని మీద ఖచ్చితంగా జాగ్రత్త వహించండి. మన ఇంటి పరిసర ప్రాంతాలను శుభ్రంగా పెట్టుకునేటట్లు ఏర్పాట్లు చేసుకోండి. అలాగే ఎంతో కష్టపడి వాళ్ళ సమయాన్ని మెడికల్ క్యాంప్లో కేటాయించేదానికి వచ్చిన డాక్టర్లందరికీ
मैं एक बार कुछ पब्लिक के लिए ऐसी सर्विस करने का इरादा है।
కాబట్టి.